అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమలు కలుగజేసినటువంటి ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి 7 తలలు 10 కొమ్ములు, అంటే 7 రాజ్యాలు 10 మంది రాజులు కలిపి ఇశ్రాయేలు దేశంలోకి వచ్చి 7 సంవత్సరాలు బాధ పెట్టిన వాళ్ళని తిరిగి 7 సంవత్సరాలు గతించగానే వాళ్ళ మీద దేవుడు ఉగ్రత వాళ్ళ మీదకి రావడం మూలంగా ఏ విధంగా వాళ్ళు సర్వనాశనం అయ్యారు అన్నది యెహెజ్కేలు గ్రంథం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తం యెహెజ్కేలు గ్రంథము 30 అధ్యాయం 6, 7, 8, 9 వచనాలు. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఐగుప్తును ఉద్ధరించి వారు కూలుదురు, దాని బలగర్వం అణచిపోవును. మిగ్దోలు మొదలుకొని సెవేనే వరకు జనులు ఖడ్గం చేత కూలుదురు. పాడైపోయిన దేశముల మధ్య ఐగుప్తు దిక్కులేని వారుగా నుందురు. నలుదిక్కుల పాడైపోయిన పట్టణముల మధ్య వారి పట్టణములుండును. ఐగుప్తు దేశం అగ్ని రగులబెట్టి నేను దానికి సహాయకులు లేకుండా చేయగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. ఆ దినమందు దూతలు నా ఎదుట నుండి బయలుదేరి ఓడలెక్కి నిర్విచారులైన కూషీయులను భయపెట్టుదురు. ఐగుప్తునికి విమర్శ కలిగిన దినమున జరిగినట్టు వారికి భయభ్రాంతులు పుట్టును. ఇదిగో అది వచ్చేయున్నది. ఈ చదవబడిన వాక్యంలోని మూల వాక్యం ఏంటంటే, నా ఎదుటి నుండి దూతలు బయలుదేరారు అని చెప్తున్నారు. అంటే ఏడేండ్ల శ్రమ 2 భాగాలుగా విభాగించిన తర్వాత మొదటి 3.5 సంవత్సరాలు ఎప్పుడైతే గతించాయో పరలోకానికి ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాల నుండి ఒక్కొక్క గోత్రం నుండి 12,000 చెప్పి 144,000 మంది పరలోకానికి చేరుకున్నారు. ఈ పరలోకానికి చేరుకున్న వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించి భూమి మీదకి వస్తారు. వచ్చిన వీళ్ళు ఎవరైతే ఏడేండ్ల శ్రమల పాలు చేశారో వాళ్ళని తుత్తినీలుగా చేసి సంహరిస్తారు. ఆ సంహరింపబడిన దాన్నే ఇక్కడ మూలవాక్యంగా మనకి ఏమని చెప్పబడుతుందంటే, నా ఎదుటి నుండి దూతలు బయలుదేరి వెళ్ళారని చెప్తున్నారు. అంటే పరలోకం నుండి యెహోవా సన్నిధి నుండి వీళ్ళందరూ కూడా బయలుదేరి భూమి మీదకి వస్తారు. దాన్నే ఇక్కడ నా ఎదుటి నుండి భూమి మీదకి దూతలు దిగి వచ్చారని చెప్తున్నారు. ఆ దూతలే 144,000 మంది అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.